విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. బందెల కిరణ్ రాజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్. ఈరోజు ప్రధానంగా ఏదైతే వికలాంగుల, వయోవృద్ధుల, హిజ్రాల శాఖ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుత జగన్మోహన్ రెడ్డి గారు వీరందరికీ కూడా పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి తీరు మనందరికీ తెలిసినదే. ఈ కోణంలోనే తరతరాలుగా, యుగ యుగాలుగా అనేక అస్పృశ్యతలు అనుభవిస్తూ, ఈ సమాజానికి దూరంగా ఉంటూ, బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటూ థర్డ్ జెండర్గా పిలువబడుతున్నటువంటి హిజ్రాలకు కూడా, ట్రాన్స్జెండర్స్కి కూడా హక్కులు కావాలి, ఈ సమాజంలో వారు కూడా ధైర్యంగా మనుగడ కొనసాగించాలన్నటువంటి మంచి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ శ్రీయుత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు Transgender ప్రొటెక్షన్ సెల్ తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం అనేక చరిత్రలు చూసాం. ఎప్పుడూ కూడా ట్రాన్స్జెండర్లు అనేవారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కానీ, లేదా వారికి జరిగినటువంటి అన్యాయం గురించి ప్రశ్నించడం కానీ మనం ఎప్పుడు చూసిన దాఖలాలు లేవు. కేవలం ఈ ప్రభుత్వంలో మరి ట్రాన్స్జెండర్లకు ఒక ప్రొటెక్షన్ సెల్ ఏర్పాటు చేసి, ఏదైతే మహిళా ప్రొటెక్షన్ సెల్ ఉందో ఆ ఆ విధంగానే ఒక Transgender ప్రొటెక్షన్ సెల్ ఏర్పాటు చేసి, ఆ ప్రొటెక్షన్ సెల్కి ఒక నోడల్ ఆఫీసర్ని సరిత ఎస్పీ గారిని, సరితా మేడం గారిని ఏర్పాటు చేసి వారి పర్యవేక్షణలో ఈ యొక్క Transgender ప్రొటెక్షన్ సెల్ జరుగుతూ ఉంది. అయితే ఈ కోణంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో కేసుగా మరి కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక Transgender సోదరి భ్రమరాంబ అనేటువంటి సోదరి తనకు జరిగినటువంటి అన్యాయం గురించి Transgender ప్రొటెక్షన్ సెల్ని అభ్యర్థించడం జరిగింది. వెంటనే ప్రొటెక్షన్ సెల్ వారు బాధ్యత తీసుకొని జరిగినటువంటి విషయాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలన చేసి ఏదైతే బాధితురాలు ఉన్నారో భ్రమరాంబ గారు వారి కంప్లైంట్ని కృష్ణలంక పోలీసు వారు తీసుకొని మరి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే రెండో ఎఫ్ఐఆర్ Transgender జరిగినటువంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ కోణంలోనే వీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రాన్స్జెండర్లందరూ కూడా మరి ఈరోజు వీరందరూ కూడా వీరికి వచ్చినటువంటి రక్షణ గురించి చాలా సంతోషపడుతున్న తరుణంలో మరి జరిగినటువంటి యథార్థాన్ని కొన్ని పత్రికలే కానీ కొన్ని కొంతమంది కానీ దాన్ని వక్రీకరించి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈ కోణంలోనే బాధితురాలు మనందరి ముందున్నారు. వారు చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలి, మరి ఏదైతే వంచనకు గురయ్యానో ఆ వంచనకు కావాల్సినటువంటి న్యాయం నాకు కావాలని కోరుతా ఉన్నారు. అందుకు అనుగుణంగానే పోలీసు వారు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ వేదిక ద్వారా పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సంచలనమైన నిర్ణయం మనం చూసే ఉంటాం. ఎక్కడైనా చూసినప్పుడు అనేకమైనటువంటి కేసులు కట్టారే కానీ ట్రాన్స్జెండర్లకు జరిగినటువంటి అన్యాయం మీద కేసులు కట్టడం ఇది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాధ్యం అని చెప్పి తెలియజేస్తూ ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఏదైతే బాధితురాలు ఉన్నారో భ్రమరాంబ గారు, వారికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు కూడా మరి Transgender ప్రొటెక్షన్ సెల్ నుంచి పూర్తి సహకారాలు అందుతాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు భ్రమరాంబిక. నా పేరు భ్రమరాంబిక అండి. నేను vijayawada కృష్ణలంకలో నివాసం ఉంటున్నాను. అయితే ఏలి నాగేశ్వరరావు అనే వ్యక్తి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నా కాలేజీలో క్లాస్మేట్ అండి తను. ప్రేమిస్తున్నానని చెప్పి నిన్ను బాగా చూసుకుంటానని, పెళ్లి చేసుకొని నిన్ను బాగా చూసుకుంటానని చెప్పి నన్ను ఢిల్లీ దాకా తీసుకువెళ్ళి నరేంద్ర కౌశిక్ దగ్గర హాస్పిటల్లో సర్జరీ కోసం తనన్ని ప్లాన్లన్నీ చేయించి అంతా చేసి నా డబ్బుతోనే తను ఇది చేసి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఆపరేషన్ చేయించిన తర్వాత తను నన్ను వద్దని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా కొట్టి వాళ్ళ అమ్మగారు వేలి విజయలక్ష్మి గారు, ఆవిడ గారు కూడా రెండు సంవత్సరాలు వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి నేను. వాళ్ళ ఇంట్లోనే స్క్రూబిజీ దగ్గర వాళ్ళు బిజినెస్ పెట్టారు, విజయదుర్గ కార్స్ అని. ఆ విజయదుర్గ కార్స్ అని వాళ్ళ నాన్నగారు పెట్టడం జరిగింది. వాళ్ళ నాన్నగారు పెట్టిన తర్వాత అందులో ఇన్వెస్ట్ చేద్దాము, మనం బాగుంటాము, మన జీవితాలు బాగుంటాయి అని చెప్పేసి నాతో అతను నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకొని అడపాదడపాగా నా దగ్గర ఎట్లా లేదని ఇరవై ఆరు లక్షలు తీసుకున్నాడండి క్యాష్. ఒకేసారి ఇవ్వలేదు, విడతల వారీగా ఇచ్చాను. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా వాళ్ళ అమ్మగారు కూడా గోల్డ్ తీసుకున్నారండి. నా గోల్డ్ పదకొండు తులాల గోల్డ్ అయితే ఏదైతే ఉందో మీ అమ్మగారు తీసుకు మీ నువ్వు ఆపరేషన్ నుంచి వచ్చిన తర్వాత మీ అమ్మగారు లాగేసుకొని నిన్ను కొడతారని చెప్పేసి నా దగ్గర ఉంచుతానని చెప్పి నా దగ్గర ఉన్న శారీస్ అలాగే గోల్డ్ తీసుకొని ఆవిడ దగ్గర పెట్టుకున్నారండి. నేను ఆపరేషన్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను నాకు సంబంధం లేదని చెప్పేసి చెప్పారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తోసేశారు. తర్వాత నేను కృష్ణలంక పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి సీఐ గారితో మాట్లాడి కంప్లెయింట్ ఇచ్చాను. మా పెద్దలు గురువులతో సంప్రదించి వాళ్ళని తీసుకొని వెళితే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు లేరు. తర్వాత వెళ్ళి కృష్ణలంక దుర్గారావు గారు సీఐ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే మా బాధ నా బాధనంతా చెప్పాను ఇలా అని. చెప్పిన తర్వాత ఆయన గారే కేసు తీసుకున్నారు. మా గురువు అయినటువంటి నవ్య నాయకమ్మ గారే వచ్చి నాకు అన్ని హెల్ప్ చేశారు. మా గురువులు అందరూ కలిసి వచ్చి చూశారు. ఎలా అయినా సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయం అండి తను. బీఈడీ క్లాస్మేట్ అండి నాకు. అప్పటి నుంచి ఫ్రెండ్స్ లానే ఉండేవాళ్ళమని ఇంట్లో తెలుసు. వాళ్ళ అమ్మగారికి చెప్పేశారండి. ఇలా అని నేనే వాళ్ళ అమ్మగారికి చెప్పానండి. ఇలా అని చెప్తే మీ అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నాడని చెప్తే వాళ్ళ అమ్మగారు ఒప్పుకున్నారండి. ఫస్ట్ ఒప్పుకోలేదు. తర్వాత ఆవిడే ఒప్పుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. టూ ఇయర్స్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇష్టపూర్వకంగా ఫస్ట్ నుంచి నేను ట్రాన్స్‌జెండర్‌నేనండి. నేను బాయ్‌ని కాదండి. ఫస్ట్ నుంచి బై బర్త్‌నే నేను Transgender. నేను Transgender కమ్యూనిటీ నుంచే ఉన్నానండి. సో కమ్యూనిటీలోకి నన్ను వెళ్ళనివ్వకుండా కొట్టి నానా విధాలుగా చిత్రహింసలు పెట్టేవాళ్ళు. మా గురువులు కూడా ఆ విషయం చెప్పాను చాలాసార్లు కూడాను. మా గురువు గారు చెప్పాను మొత్తం అంతా ఇలా జరుగుతుంది, ఇలా కొడుతున్నాడు, తిడుతున్నాడు అని చెప్తే ఎందుకు కొడుతున్నారు ఏంటని కూడా అప్పటికి చెప్పారు. ఆ తర్వాత నేను ఇంక ఎన్ని జరుగుతున్నాయి ఎన్ని చెప్తున్నా వినట్లేదు. ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, పట్టించుకోలేదు. మళ్ళీ గుంటూరు వెళ్ళాము. గుంటూరు Transgender ప్రొటెక్షన్ సెల్ ద్వారా ఎస్పీ సరితా మేడం గారి దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లం అంతా చెప్తే ఆవిడ ఫోన్ చేసి మొత్తం అంతా చేయటం జరిగింది. ఆ! తెలుసండి. ఫస్ట్ నుంచి Transgender అని చెప్పానండి నేను. Transgender అని చెప్పడం వల్లే తను ఆపరేషన్కి అన్నిటికీ చేయిస్తానని చెప్పి తనే సెర్చ్ చేశాడండి. ఢిల్లీలో హాస్పిటల్ గురించి నాకు తెలియదండి.
ఢిల్లీ వెళ్ళింది.
టూ థౌజండ్ ట్వంటీ టూ అండి నేను వెళ్ళింది. అవునండి. వాళ్ళ నాన్నగారు చనిపోయారని చెప్పేసి తీసుకొచ్చేసారు అక్కడి నుంచి నన్ను. ఆ! మా ఇంట్లో వాళ్ళకి తర్వాత చెప్పానండి. తర్వాత తెలిసింది. సెక్షువల్ పరంగా అన్నిటి పరంగా తన ఇష్టం వచ్చినట్లు వాడుకునేవాడండి. చాలా హెరాస్మెంట్ చేశాడు. తన ప- తన టార్చర్ అనేది నేను తట్టుకోలేకపోయేదాన్ని. అయినా సరే ఎలాగోలా ఉందాము, కమ్యూనిటీ కాదు లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుంది బయటికి వెళ్తే అని చెప్పి అలాగే ఉన్నాను. వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. వాళ్ళ అమ్మగారికి కూడా చాలాసార్లు చెప్పి చూశాను, ఇలా చేస్తున్నాడు మీ అబ్బాయి అన్నా సరే ఆవిడ వినలేదు, లెక్క చేయలేదు. కమ్యూనిటీకి వెళ్ళిపోదామంటే కమ్యూనిటీలోకి వెళ్ళనివ్వకుండా కొట్టేవాడు ఇష్టం వచ్చినట్టు తను ఫస్ట్ నుంచి. అతని గురించే చేయించుకున్నానండి, అతని గురించే. కానీ బై బర్త్ అయితే నేను ట్రాన్స్‌జెండర్గానే ఉన్నానండి. Transgender నేను.
సో అంటే ఇంకోటి వస్తుంది, అంటే ఇద్దరు కూడా బీఈడి చదివారు అని చెప్పి.
చెప్ ఆ బీఈడి చదివేటప్పుడే తన పరిచయం అండి, అంతే. పరిచయం కాస్త అలా మాట్లాడి చెప్పాడండి.
సో ఇద్దరు కలిసి ఏదో ఒక వ్యాపారం కూడా పెట్టారు.
వ్యాపారం కాదు సార్, ట్యూషన్ పెట్టాను. ట్యూషన్ స్టార్ట్ చేశాను కృష్ణలంకలో. సత్యం గారి హోటల్ ఆపోజిట్లో ట్యూషన్ పెట్టాను. ట్యూషన్ స్టార్ట్ చేసి చూశాను. అంతా నా పెట్టుబడేనండి. రూపాయి కూడా తనైతే పెట్టలేదు. ఏలి నాగేశ్వర అనే వ్యక్తి రూపాయి కూడా పెట్టలేదు. పెట్టకపోగా ఇంకా వాళ్ళ అమ్మగారికి మొత్తం విషయం చెప్తే కులం పేరెత్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నీ కులం అలాంటిది ఇలాంటిది అని చెప్పి తిట్టి వాళ్ళ మామయ్య గారు కాటూరు రాంబాబు గారు ఆవిడ గారు కలిసి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. పదకొండు రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అన్నీ అన్నీ చేయించారు, వంటలు కానీ అన్నీ మొత్తం అన్నీ ఇంట్లో ఉండి నేను అన్నీ చేశానండి. చేసినాక అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు కాశీ యాత్రకు వెళ్ళేటప్పుడు నన్ను తోసేశారండి ఇష్టం వచ్చినట్లు కొట్టి.
ఏం లేదు సార్, డబ్బులు అడిగానని సార్. నా క్యాష్ అంతా అడిగానని నేను. క్యాష్ తీసుకున్నారు కదా నా దగ్గర. ఆ ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అలాగే గోల్డ్ ఇచ్చేయండి అని చెప్పి నేను ఆంటీ గారిని అడిగితే ఆవిడ ఇవ్వకుండా నువ్వు ఎప్పుడు ఇచ్చావు ఏంటని చెప్పి ఇష్టం వచ్చినట్లు కొట్టి వాళ్ళందరూ కలిసి కొట్టి తోసేశారండి. లేదు సార్, నా గోల్డ్ నా డబ్బులు నాకు ఇస్తే సార్ నాకు న్యాయం జరగాలి, తను తీసుకురావాలి, తనకు తగిన శిక్ష పడాలి. ఎందుకంటే ఇంకొకళ్ళు ఇలా చేయకూడదు, ఇంత ఇదిగా మోసం చేయకూడదు. ఎందుకంటే నేను బెడ్ మీద ఉండి కూడా చాలా నరకం అనుభవించాను. నేను ఎంతో నరకం అనుభవించి ఈ రోజు నేను తన కోసం వస్తే తను ఎంత నాశనం చేసేసాడు నా జీవితాన్ని. అటు ఇటు కాకుండా నా జీవితం అయిపోయింది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నాకు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగలేదు. గురువుని తీసుకొని, నా గురువు నవ్య నానిని తీసుకొని వెళ్ళటం వల్ల మా గురువు వల్ల ఎంతో కొంత జరిగింది.
ప్రభుత్వం చేసింది.
ప్రభుత్వం డిపార్ట్మెంట్లో ఎస్పీ సరిత మేడం స్పందించారు, వెంటనే స్పందించారు కాబట్టి ఇంతవరకు మీడియా వరకు నేను రాగలిగాను. నాలాగా ఇంకొకళ్ళు మోసపోకూడదు అన్నదే నా ఎయిమ్ సార్, అంతే. అంతకు మించి ఏమీ లేదు సార్ నాకు. తన దగ్గర నుంచి నాకు న్యాయం జరగాలి, తను నన్ను మోసం చేసిన దానికి తనకు కరెక్ట్ పనిష్మెంట్ అనేది ఇవ్వాలి సార్ గవర్నమెంట్ ద్వారా, అంతే కోరుకుంటున్నాను.
ఆపరేషన్ చేసుకునే ముందు కూడా ఆలోచించారా ఏమైనా ట్రాప్ చేస్తున్నాను?
లేదు సార్, ట్రాప్ చేస్తున్నారని కూడా లేదు సార్. వాళ్ళ అమ్మగారు కూడా నాతో అంత చక్కగా ఉన్నప్పుడు ఎలా అనుకుంటాం సార్ ఇంత నాశనం చేసి ఇంత ఇచ్చేస్తారని. విజయదుర్గ కార్స్లో కూడా కార్స్లో అన్నీ అని పెడదాం అది ఏం చెప్పి ఈ చెప్పి అవి చెప్పి తీసుకున్నాడు సార్ నా దగ్గర. ఇప్పుడు నాకంటూ ఏమీ లేదు, నేను ఎంటీ సార్. ఇప్పుడు నేను ఇంత ఇంత అన్యాయం అయిపోయి ఉన్నాను. తనని తీసుకురావాలి, తను తప్పు తప్పించుకొని పారిపోతున్నాడు. మేము ఎన్నిసార్లు వెళ్ళినా తప్పించుకొని పారిపోతున్నాడు. తప్పు చేయడం అయితే పారిపోడు కదా సార్. నేను మీ మీడియా ముందు అందరి ముందు నుంచున్నాను నేను. అదే ఒక్కటే నేను కోరుకుంటున్నా. చేశారు సార్. ఆపరేషన్ అయ్యేంత వరకు కూడా బాగానే ఉన్నారు, పంపించేంత వరకు బాగున్నారు. స్టేషన్కి వచ్చి, రైల్వే స్టేషన్కి వచ్చి కూడా వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లి గారు అందరూ వచ్చి మాట్లాడి పలకరించి పంపించి వెళ్ళారు. అన్నీ చేసి విజయవాడేనండి. విజయవాడేనండి. ఢిల్లీలో త్రీ మంత్స్ ఉన్నానండి సర్జరీ అయిపోయిన తర్వాత. వాళ్ళ మేనమావ గారు ఉన్నారండి, కాట్రు రాంబాబు గారు అని, ఆయనేనండి మెయిన్. ఫాదర్ లేరండి. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత నేను సర్జరీ నుంచి వచ్చేసానండి. సగం ఆపేసుకొని సర్జరీ వచ్చేసి మా నాన్నగారు చనిపోయారని చెప్పి తీసుకొచ్చేసారండి. ఆ ఫొటోస్ అన్నీ మీకు సెండ్ చేయమన్నా చేస్తాను సార్, మొత్తం ఉన్నాయి ప్రూఫ్స్ అన్నీ.
ఇప్పుడు నాగేశ్వరరావు తప్పు తప్పు అయిపోయింది, కలిసి ఉందామని.
లేదు సార్, వద్దు సార్. నేను పడిన టార్చర్కి, నేను తను నన్ను సెక్షువల్గా పెట్టిన హెరాస్మెంట్కి నేను ఉండను సార్ ఎక్కడ కూడా. తను చేసిన మోసానికి ఇంత ఇదిగా మోసం చేసి బిజినెస్ చేసుకుందాం అని చెప్పి అన్నీ చెప్పి ఈ రోజు నన్ను ఇంత చేశారు. వోకల్ కార్డ్ సర్జరీ కూడా చేయించుకున్నాను సార్. మా కమ్యూనిటీలో ఎవరూ చేయించుకోరు, అలాంటిది టోటల్ ఫేస్ సర్జరీ చేయించుకున్నాను నేను. లెవెన్ ల్యాక్స్ ఖర్చు అయినాయి దానికి కూడా. లెవెన్ ల్యాక్స్ ఖర్చు అయ్యి ఇంత నరకం అనుభవించాను సార్ నేను. నాయే సార్, రూపాయి కూడా తనది లేదు సార్. తను తెలివిగా తన అకౌంటే నా చేత వాడించేవాడు, నన్ను అకౌంట్ వాడదని చెప్పి. దట్టు అలాగే ట్రాన్స్‌జెండర్ అని పెట్టకుండా ఆధార్ కార్డులో ఫీమేల్ అని పెట్టించాడు సార్. నైన్ మంత్స్ అవుతుంది సార్. నైన్ నైన్ తిరుగుతూనే ఉన్నాను సార్, అన్ని చోట్లకి తిరుగుతూనే ఉన్నాను సార్. ఎన్ని చోట్ల తిరిగినా న్యాయం చే ఎక్కడి నుంచి త్రూ ఛానల్ ద్వారా ఎవరు లేరు సార్ నాకు సపోర్ట్ చేయడానికి.
అప్పటి నుంచి ప్రొటెక్షన్ సెల్ లేదు. అప్పుడు
తర్వాత మా గురువులకి అందరికీ చెప్పి నా ప్రాబ్లమ్ని చెప్పి బయటికి వెళ్ళనివ్వలేదు కదా సార్.
ట్రాన్స్‌జెండర్ ప్రొటెక్షన్ సెల్ వచ్చాక
కమ్యూనిటీలో యాడ్ అయితే మా వాళ్ళు మా గురువులు అందరూ చెప్పేవాళ్ళు. కమ్యూనిటీతో ఉన్నాను సార్, వెళ్ళనివ్వలేదు సార్.
మెయిన్గా ట్రాన్స్‌జెండర్ ప్రొటెక్షన్ సెల్ వచ్చిన తర్వాత వీరికి ఆ ధైర్యం దొరికింది.
అవును సార్,
గతంలో ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా ఏ ఏ కేసు కట్టాలో తెలియని పరిస్థితి ఉండేది.
పట్టించుకోలేదు.
ఆ యొక్క అన్టచబిలిటీ ప్రతి పోలీస్ స్టేషన్లో కొనసాగింది. ఈరోజు ట్రాన్స్‌జెండర్ ప్రొటెక్షన్ సెల్ రావటం ద్వారా వీరికి ఆ చట్టం రావటం ద్వారా వీరికి వీరి యొక్క సమస్యలకు పరిష్కారానికి ఒక అవకాశం దొరికింది.
Yes sir.
So ఎప్పుడైతే transgender ప్రొటెక్షన్ సెల్ వచ్చిందో, మొట్టమొదటి కేసు వైజాగ్లో నమోదయ్యింది. ఆ కేసులో ఆ ఉన్నటువంటి బాధితురాల తరపున ముద్దాయిని అరెస్ట్ చేయడం, రిమాండ్ చేసి పంపించడం కూడా జరిగింది కేసు కట్టి. రెండో కేసు ఇదనమాట. ఎప్పుడైతే వీళ్ళకి వచ్చినటువంటి ఈ transgender ప్రొటెక్షన్ సెల్ ఉందో వీరికి వైరల్ అయి తెలియటం ద్వారా వీరు రియాక్ట్ అయ్యి పోలీస్ స్టేషన్ దాకా వెళ్తే మాకు న్యాయం జరుగుద్ది అనేటువంటి ఒక ఆశతోటి వెళ్ళటం జరిగింది. వెను వెంటనే ప్రభుత్వం ద్వారా ప్రొటెక్షన్ సెల్ ద్వారా వీరికి సహాయ సహకారాలు అందడం జరిగింది. Transgender ప్రొటెక్షన్ సెల్ స్వాభిమానం గ్రూప్ అనేటువంటిది, స్వాభిమానం అనేటువంటి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పీ సరితా మేడం గారి ద్వారా ఒక హెల్పింగ్ హెల్ప్ లైన్ నెంబర్ కేటాయించడం జరిగింది.
One zero nine.
One zero nine one అనేటువంటి ఒక హెల్ప్ లైన్ నెంబర్ని ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ హెల్ప్ లైన్ కేటాయించడం ద్వారా వీరిలో చైతన్యం రాగలిగింది, మాకు కూడా రక్షణ దొరుకుతున్నటువంటి ఒక మంచి ఆలోచనతోటి వీరు ముందుకు రావడం జరిగింది. అనుకున్న విధంగానే వీరికి అనుభవిస్తున్నటువంటి అనేక చిత్రవదలకు ఈరోజు transgender protection cell one zero nine one అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ప్రభుత్వం కేటాయించిన నెంబరు చాలా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ.
అందరికీ నమస్తే అండి. నేను Transgender నవ్య, Transgender లీడర్ నండి నేను vijayawadaలో. అలాగే వాలంటరీ హెల్త్ సర్వీసెస్ అని విహెచ్ఎస్ అనే ఒక సంస్థలో నేను వర్క్ చేస్తున్నాను సోషల్ యాక్టివిస్ట్గా ట్రాన్స్జెండర్స్ మీద. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. అలాగే గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ట్రాన్స్జెండర్స్ అంటే ఏదో భిక్షాటం చేసుకుంటారు, వాళ్ళు రోడ్డు మీద అల్లరి చిల్లరగా చేస్తారు అని అన్న ఒక అపోహ అందరిలో ఉంది ప్రజల్లో. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే మన మిత్రులు మీరు మీడియా ద్వారా కానీ ప్రభుత్వం తరపున కానీ మా అందరికీ కూడా ఒక మంచి గౌరవం అనేది ఏర్పడింది. తర్వాత ప్రభుత్వం తరపు నుంచి ఒక ట్రాన్సాక్షన్ ప్రొడక్షన్ సెల్ అనేది ఒకటి స్థాపించడం జరిగింది గుంటూరులో. దాని ద్వారా మాకున్న సమస్యల్ని చెప్పుకోవాలని చెప్పి ఒక మహిళలకి ఏ విధంగా అయితే సమాజంలో రాత్రిపూట కానీ పగలు కానీ బయట నడుస్తున్నప్పుడు ఎటువంటి సమస్య వస్తే ఎలా స్పందించి ఎవరికి తెలియపరచుకోవాలో అదేవిధంగా మా ట్రాన్స్జెండర్లకు కూడా వన్ జీరో నైన్ వన్ అని చెప్పి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది మాకు పెట్టారు. దాని ద్వారా చాలా ఉపయోగకరమైంది. ఇటువంటి మంచి మంచి అవకాశాలు కల్పిస్తున్న ఇటువంటి తరుణంలో మా సోదరి అయినటువంటి భ్రమరాంబ గారికి ఈ విధంగా జరగడం అనేది తోటి కమ్యూనిటీగా నేను చాలా బాధపడుతున్నానండి. తను మూడు సంవత్సరాలుగా పడుతున్న బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్న పరిస్థితుల్లో వాళ్ళ గురువుల్ని కలిసింది. తర్వాత వాళ్ళ ద్వారా మాకు సమాచారాన్ని vijayawadaలో ఉండేటువంటి వాళ్ళకు మాకు సమాచారాన్ని అందించింది. నేను ఒక్కదాన్నే కాదండి, నాతో పాటు ఇంకా మా కమ్యూనిటీ సుమా గారు ఉన్నారు. అట్లాగే మా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, నిష్కళ గారు, తర్వాత భూమి గారు అని చెప్పి హైదరాబాద్ నుంచి ఆవిడ కూడా ఒక సోషల్ యాక్టివిటిస్ట్, ఆవిడ కూడా వచ్చారు మా ట్రాన్స్ కమ్యూనిటీ. అలాగే సూర్య గారు అని చెప్పి ట్రాన్స్ కమ్యూనిటీ ఆయన కూడా వచ్చారు. తర్వాత మా అన్నయ్య గారు కిరణ్ రాజ్ గారు ప్రతి క్షణం మమ్మల్ని పర్యవేక్షిస్తూ ఈ రోజు వరకు ఇక్కడికి తీసుకొచ్చారు. అయితే నేను మీడియా ముఖంగా తెలియపరిచేది ఏంటంటే, తనని ఎంతో నమ్మకంగా ట్రాప్ చేసి తన ఫ్యామిలీతో కూడా కలిసి ఆ ఏలి నాగేశ్వరరావు అన్న వ్యక్తి ఈ విధంగా మూడు సంవత్సరాల నుంచి తన్ను వాడుకొని సెక్సువల్ హెరాస్మెంట్స్ చేస్తూ మెంటల్లీ తన్ని ఇలా ఇబ్బంది పెడుతూ అడపాదడపా తన అమౌంట్, తన దగ్గరున్న అమౌంట్ మొత్తం ట్యూషన్ పాయింట్ రూపంలో పెట్టుబడి పెట్టించి, తర్వాత సెకండ్స్లో కార్లు బిజినెస్ చేద్దామని చెప్పి అదొక రూపంలో ఒక బిజినెస్ పెట్టించి తనని ఇంట్లో పెట్టుకొని వాళ్ళ అమ్మగారు కూడా పదకొండు తులాలు బంగారం అది తీసుకున్నారని చెప్పి తను చెప్తుంది. ఇటువంటి తరుణంలో ఏంటంటే వాళ్ళ వాళ్ళ మామగారు కూడా చనిపోయారు.
కేసు చెప్పండి.
చనిపోయిన తర్వాత నా పరిస్థితి ఏంటి, నా దగ్గర ఇంత అమౌంట్ తీసుకున్నారు, నాకు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు, లాభాల్లో కానీ మంచిలో కానీ చెడులో కానీ అని తన రూపాయి గురించి తను ఎదురు ప్రశ్నించినప్పుడు ఈ సమస్యలన్నీ తలెత్తాయండి. అలాగే ఒక కమ్యూనిటీని ట్రాన్ ఈ అవయవాల మార్పిడికి, లింగ మార్పిడికి వీటికి కూడా ప్రోత్సహించి తనను నమ్మించి ఈ విధంగా చేసి మధ్యలో వదిలేసి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఉన్న తరుణంలో మమ్మల్ని కలవడం, మేము త్రూ డైరెక్ట్గా మేము transgender protection cell S P madam గారి దగ్గరికి వెళ్ళి కలవడం, అలాగే కృష్ణలంక పోలీస్ స్టేషన్లో సిఐ దుర్గారావు గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశారండి. మా మాకున్న సమస్యలన్నింటినీ కూడా మేము అమ్మాయి కన్నీటితో చెప్పుకుంది సార్కి. తక్షణమే మా గురించి ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక Transgender కేసుని తీసుకొని దానికి ఎఫ్ఐఆర్ కట్టడం వల్ల ఎదు మేమందరం సంతోషపడుతున్నాం. అలాగే తను చేసిన మిస్టేక్స్కి తను అపాలజీ చెప్పాలి. అట్లాగే తను ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ కాకోకుండా ఎవరైతే ఏలి నాగేశ్వరరావు అన్న అతను ఉన్నాడో అతను భ్రమరాంబకి న్యాయం చేయాలి, అలాగే తను శిక్షింపబడాలి అని చెప్పి Transgender నాయకురాలుగా vijayawada నుంచి నేను కోరుకుంటున్నాను. మీ మీడియా మిత్రులందరూ మమ్మల్ని సహకరించి మాకు న్యాయం జరిపిస్తారని చెప్పి, బాధితురాలైనటువంటి భ్రమరాంబ గారికి న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా వాళ్ళందరినీ, ప్రభుత్వాన్ని అందరినీ కోరుకుంటున్నానండి. అందరికీ నమస్తే.